తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Waltair Veerayya టాలీవుడ్ నుంచి ఈ సంక్రాంతికి వచ్చిన క్రేజీ సినిమాలలో ఇది ఒకటి. ఫస్ట్ లుక్ పోస్టర్ రిలీజ్ అయినప్పటి నుంచే ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఫస్ట్ లుక్లో చిరంజీవిని ముఠామేస్త్రి గెటప్లో చూపించి నాటి రోజులను గుర్తు చేయడంతో ఈ సినిమాలో వింటేజ్ చిరంజీవిని చూస్తామన్న నమ్మకాలు ప్రేక్షకుల్లో నెలకొన్నాయి. దీనికి తోడు ఈ సినిమాలో Mass Maharaja Ravi Teja ఒక కీలక పాత్రలో నటించడం, టీజర్ ట్రైలర్లు ఆద్యంతం ఆకట్టుకోవడంతో రిలీజ్ దగ్గర పడే కొద్దీ ఈ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతూ వచ్చాయి. ఫలితంగా ఈ సినిమా హక్కులకు ఇండస్ట్రీ వర్గాల్లో విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. దీంతో ఈ Waltair Veerayya రికార్డు స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా థియేట్రికల్ హక్కులు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని డెబ్బై నాలుగు కోట్లకు అమ్ముడుపోయాయి. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా, కర్ణాటక మరియు ఓవర్సీస్ లెక్కలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా ఈ సినిమా తొంభై నాలుగు కోట్ల థియేట్రికల్ బిజినెస్ చేసింది. ఈ లెక్కన ఈ సినిమా హిట్ కేటగిరీలోకి చేరాలంటే వరల్డ్ వైడ్గా తొంభై నాలుగు కోట్లకు పైగా షేర్ కలెక్షన్లను కొల్లగొట్టాలి. మరి అంత మొత్తాన్ని ఈ సినిమా తిరిగి రాబడుతుందా? తొంభై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ని దాటేసి హిట్ సినిమాల కేటగిరీలోకి చేరుతుందా? ఒకసారి మనం చిరంజీవి ట్రాక్ రికార్డ్ని గమనిస్తే సినిమాల్లోకి చిరు కంబ్యాక్ ఇచ్చాక ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీ తర్వాత ఏ ఒక్క సినిమా కూడా కమర్షియల్ విజయం సాధించలేదు. సైరా, ఆచార్య, గాడ్ ఫాదర్ ఈ మూడు సినిమాలు బాక్సాఫీస్ వద్ద భారీ నష్టాలే మిగిల్చాయి. గాడ్ ఫాదర్ సినిమా అయితే యునానిమస్ పాజిటివ్ టాక్ తెచ్చుకొని కూడా భారీ నష్టాలను మిగిల్చింది. చిరంజీవికి మార్కెట్లో క్రేజ్ తగ్గడం వల్లనో లేక గాడ్ ఫాదర్ ఒక రీమేక్ సినిమా కావడం వల్లనో సరైన కారణం తెలియదు, కానీ ఆ సినిమా మాత్రం అత్యంత ఘోరంగా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టేసింది. దీంతో ఇప్పుడు Waltair Veerayya సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి మ్యాజిక్ చేస్తుందనేది హాట్ టాపిక్గా మారింది. గత మూడు సినిమాల తరహాలోనే ఇది తుస్సుమనిపిస్తుందా లేక బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుతుందా అనేది చర్చనీయాంశంగా మారింది. తొంభై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ మార్క్ అనేది మామూలు టార్గెట్ కాదు. దాన్ని అందుకోవాలంటే ఖచ్చితంగా పాజిటివ్ టాక్ అందుకోవాలి. దాంతోపాటు లాంగ్ థియేట్రికల్ రన్ని కొనసాగించాలి. ఎందుకంటే ఈ సంక్రాంతికి ఎంత గట్టి పోటీ ఉందో అందరికీ తెలిసిందేగా. ఒకవేళ ఈ సినిమా స్టోరీ, ఇందులోని కమర్షియల్ అంశాలు ప్రేక్షకులను అట్రాక్ట్ చేయగలిగితే మాత్రం ఈ Waltair Veerayyaku తొంభై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవడానికి మార్గం సుగమం అవుతుంది. మరి ఈ సినిమా ఎలాంటి ఫలితాలను నమోదు చేస్తుందో let's wait and see.
అయిపోయి.